ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to ManamTV. నేను మీ చార్మి. నిన్న మేడ్చల్ దగ్గర జగద్గిరి గుట్ట దగ్గర ఉన్న ఒక భవానీ నగర్ అనే ఒక ఏరియాలో ఓ ఘోరం జరిగింది. జస్ట్ బిర్యానీ తిని బిర్యానీ తిని ఆల్మోస్ట్ పద్నాలుగు నుంచి ఇరవై మంది దాకా హాస్పిటల్కి పోయారు. కారణం ఏంది? అండ్ ఒక మనిషి చనిపోయాడు కూడా, పాండు అనే వ్యక్తి చనిపోయాడు. ఆయన అక్కడే కుక్ అంట. కానీ ఇంకో కథనం కూడా ఉంది, ఆయన అక్కడ గెస్ట్ లాగా కూడా వచ్చాడని ఇంకో కథనం కూడా ఉంది. అయితే ఇదంతా పక్కకు పెట్టేస్తే ఈ పాండు అనే వ్యక్తి చనిపోయాడని తెలిసినప్పుడు వాళ్ళ భార్య ఏంటంటే కంప్లీట్గా స్టోరీ చెప్పిందనమాట. ఆ స్టోరీలో ఏమని ఉందంటే, ఆయన వంట చేయడానికి వెళ్ళిండు, అక్కడే వాళ్ళు ఒక మంచి రిసార్ట్ లాగా బుక్ చేసుకొని ఆ రిసార్ట్లో తినడానికి కూర్చున్నారనమాట. కూర్చున్నప్పుడు నూనె తప్పు వాడిర్రా, లేకపోతే చికెన్ ఫాల్టా, లేకపోతే వాళ్ళు వాడిన మసాలాల ఎక్కడో ఏదో తేడా అయితే కొట్టింది. అయితే దానివల్ల ఒక వ్యక్తి మరణించడం జరిగింది. అదేవిధంగా ఆయనతో పాటు ఇంకో పద్నాలుగు నుంచి ఇరవై మందికి కొంచెం స్టమక్ ఏక్గా ఉంది. అండ్ ఒక ఆయన ఐసీయూలో కూడా ఉన్నాడంట. ఇప్పుడు దాని గురించి క్లిస్టన్ క్లియర్గా నేను మీకు ఒక గ్లిమ్స్ లాగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు ఈ బిర్యానీ ఏదైతే వండిర్రో దానికి యూజ్ చేసిన ఆయిల్ ఒక్కొక్కసారి మనకి నాసి రకం నూనెలు దొరుకుతాయి మార్కెట్లో, తక్కువ ధరకు ఉంటాయి. అందులో ఫుడ్ సేఫ్టీకి సంబంధించి ఎలాంటి మార్క్ కానీ ఏది ఉండదు. దానివల్ల ఏమవుతుందంటే చాలామంది ప్రాణాంతకంగా మారుతుంది. సెకండ్ థింగ్, ఇప్పుడు నిన్న యాక్చువల్ థర్టీ ఫస్ట్ ఫస్ట్ కదా, ఈ థర్టీ ఫస్ట్ రోజు జరిగింది. థర్టీ ఫస్ట్ రోజు నైట్ చికెన్ తిన్న maximum of the people complaint ఏంటంటే, ఎందుకో తెలీదు వాళ్ళ చికెన్ తిన్నాను బట్ చికెన్ టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంది. దానికి గల రీజన్ ఏంటి అంటే వీళ్ళు ఓల్డ్ చికెన్ని వాడిర్రు. అంటే కొన్ని రోజుల నుంచి అమ్ముడు పోని, లేదంటే నిన్ననో మొన్ననో పక్కకు పెట్టేసింది, కుళ్ళిపోయింది, లేకుంటే డీ ఫ్రిడ్జర్లో మనం డీఫ్రీజ్ చేస్తాం చూడండి, మనకి హోటల్స్లలో అలా ఇస్తూ ఉంటారు, అలా చేశారు అని చెప్పేసి కొంతమంది కంప్లైంట్ ఇచ్చారు. ఇప్పుడు టెక్నాలజీ పెరుగుతుంది, తొక్క తోటకూర అంటారు, కానీ మీరు ఫ్రిడ్జ్లలో పెట్టుకొని తిండికి అమెరికాలో ఉన్నారా? గాడంటే వాళ్ళకి దిక్కు లేక తింటున్నారు. మనకేం రోగము, అప్పటిదప్పుడు ఫ్రెష్గా తెచ్చుకుని తినేస్తారు. లేదు మాకు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టిందే కావాలని చెప్పి చాలామందికి ఏం చేసిర్రు అంటే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టిన చికెన్స్ అవన్నీ తీసుకొని రావడం వల్ల ఇప్పుడు అదంతా కూడా వైరల్ అవుతుంది అన్నమాట. ఇంకోటి ఆయిల్ది చెప్పినా కదా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆల్కహాల్. ఇప్పుడు ఇది ఒక ఫ్యాషన్ అనమాట. ఆ ఇన్స్టాగ్రామ్లో ఏదో రీల్ వస్తుంది, ఓల్డ్ మాంక్ కలపండి, వోడ్కా కలపండి, చికెన్లో టేస్ట్ మంచిగా వస్తుంది అని చెప్పేసి. అది టేస్ట్ మంచిగా వస్తుందో రాదో దేవుడికే తెలవాలి, కానీ దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువ వస్తాయి. ఎందుకంటున్నా అంటే ఆ మందులో ఏదైతే మత్తు ఉంటుందో అది మసాలాస్తో కలిసినప్పుడు కొన్ని కొన్నిసార్లు ఇప్పుడు కొంతమంది కడుపు సెన్సిటివ్ ఉంటుంది, అలాంటి వాళ్ళకి బెడిసి కొడుతుంది. ఇప్పుడు పాండుకు అయింది కూడా అదే. అక్కడ వాళ్ళు తిన్న తిండి అది అన్హైజీనిక్గా ఉండడమా, ఆయిలా, లేకపోతే వాడిన పదార్థాల, ఎక్కడో ఏదో ఆయనకు బెడిసి కొట్టి ఆయన రాత్రి ఇంటికి వచ్చి మంచిగానే వండుకున్నాడంట. పొద్దున వెళ్ళి చూస్తాకంటే ఆయనకి సంబంధించి ఆయన కంప్లీట్గా శవంలా పడున్నాడు. ఇలాంటి సంఘటనలు చాలా జరుగుతున్నాయి. అండ్ ఇంకోటి, మొన్న థర్టీ ఫస్ట్ రోజు మీరు నమ్మరు, వంద రూపాయలకు బిర్యానీ. ఇది ముందు నుంచే ఉంది, కానీ ఇప్పుడు ఏంటంటే థర్టీ ఫస్ట్ రోజు పెట్టకూడని ప్లేసెస్ చాలా ప్లేసెస్లలో, mainly Borabanda area and Manikonda area, Medchal area, అటు సైడ్ ఇటు సైడ్ కొంచెం అవుట్స్కట్స్ అండ్ సిటీ నుంచి కొంచెం దూరంగా ఉన్న ఏరియాస్కి ఈ ఆఫర్ అనేది నేనే ఒక పది ప్లేస్లో చూసిన, వెళ్తూ ఉండంగా బస్సులో వెళ్తూ నేను పది ప్లేస్లో చూసిన. అయితే నార్మల్గా చికెనే I guess if I'm not wrong two twenty two eighty ఉంటుంది మ్యాక్స్, టూ టూ ఎయిటీ అయితే పక్కా అనుకుంటున్నా. సో టూ ఎయిటీ ఉన్న చికెన్కి వాడు మంచిగా బిర్యానీ, బాస్మతి రైస్ కూడా రాదు, బాస్మతి రైస్ గట్టిగా పైసలు ఉంటాయి అది. మరి ఆ basmati rice plus chicken piece, chest పీసో chicken leg పీసో ఏదో ఒకటి ఇస్తాడు కదా, ఆడికి అంత తక్కువలా ఎట్లా వస్తుందని ఒక్కసారి ఆలోచించిరా లేదా? ఏమున్నది ఏదైతే అదేంది, తక్కువ పైసల కష్టం తినేద్దాము, ఆరోగ్యం గంగలవని ఎట్లా అన్నవాడని మనకెందుకు కదా. అదే పరిస్థితి నిన్న వీళ్ళందరికీ అయింది. అయితే అక్కడ డాక్టర్ ఏమంటున్నాడంటే, కారణాలు ఆయన చెప్పింది ఏంటో తెలుసా? ఆయిల్, వాడిన చికెన్ ప్లస్ మసాలాస్. ఎప్పుడైనా కూడా మన మసాలాస్లో కూడా కొన్ని కొన్నిసార్లు డేట్ ఎక్స్పైర్ అయిపోయినప్పుడు అందులో చిన్న చిన్న పురుగులు అనేటివి జమ అవుతూ ఉంటాయి. అవి మీరు కంటితో చూస్తే ఇట్లా ఏముందిలే అని లైట్గానే కనిపిస్తుంది, కానీ రియాలిటీలో చూసుకుంటే అవి మన కడుపులోకి వెళ్ళి కంప్లీట్గా మన డైజెస్టివ్ సిస్టమ్నే పాడు చేస్తాయి. సో ఇప్పుడు ఇంకొక వాదన, ఇదంతా అలాగనమాట. ఇది కంప్లీట్లీ ఇప్పుడు అంతా కొట్టిపారేసి నిన్నటి నుంచి ఇది అసలు బిర్యానీయే కాదు, ఎస్ కుక్క మాంసం అమ్ముతున్నారు అని చెప్పేసి ఒక కథనం వస్తుంది. దాని గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాం మీకు ఎన్ని ఎందుకు ఆ పాయింట్ వస్తుంది అంటే, almost twenty to sixty tons ఇరవై నుంచి అరవై కిలోలు లేదా ఒక పది టన్నుల దాకా హైదరాబాద్లోని కొన్ని ప్రాంతాలలో, మెయిన్లీ చార్మినార్ సైడ్ అంట, అటు చికెన్ పేరు చెప్పి కుక్క మాంసము, పంది మాంసం అమ్ముతున్నారట. సో ఒక్కసారి ఆలోచించుకోండి, మీరు తింటుంది కుక్క మాంసమేనా లేదా పంది మాంసమా, ఏం తింటున్నారు ఏంటి ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే ఈ మధ్య ఫుడ్ సేఫ్టీ అధికారులు ఎప్పుడైనా ఒక ప్లేస్కి వెళ్ళి చూస్తే అక్కడ ఎంత అన్హైజీనిక్గా, ఎంత చండాలంగా ఉంటాయంటే చికెన్ అవన్నీ. కొన్ని రోజులు రెస్టారెంట్లో తినకండ్రా నాయన అని డాక్టర్లు చెప్పినా కూడా ఏ లే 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 మాకు సండే రోజు పొద్దున కూర్చొని వండే ఓపిక ఆడోళ్ళకి లేదు, ఏ ఇప్పుడు బయటకు పోయి తిందాం, ఇంట్లో అద్దు చికెన్ ఎందుకు, బయటకు వెళ్ళి తెచ్చుకోండి ఎందుకు అని ఈ స్టేజ్కి వస్తున్నారు. కాదు, ఓ పది ఒక రెండు వందల ఎనభై రూపాయలు పెట్టి కొంచెం మంచి షాప్లో, తెలిసిన షాప్లో, ఫేమస్ షాప్లో కొంచెం చికెన్ తెచ్చుకొని తింటే అయిపోతుంది కదా, ప్రాణాల మీద తెచ్చుకోండి ఎందుకు అసలు, అవునా కాదా? ఇప్పుడు జగద్గిరిగుట్ట దగ్గర జరిగిన ఈ ఇన్సిడెంట్కి సంబంధించి ఇంకొక వ్యక్తి ఐసీయూలో ఉన్నాడు. అండ్ ఆయనతో పాటు ఆ పద్నాలుగు మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఇంకా మెడికేషన్లోనే ఉన్నారు. అయితే న్యూ ఇయర్కి సంబంధించి సెలబ్రేషన్స్ చేసుకున్న వాళ్ళందరూ మెయిన్లీ ఒక్కసారి నెక్స్ట్ టైం నుంచి ఏదైనా సెలబ్రేషన్స్ టైంలో కానీ నార్మల్ టైంలో అయినా కూడా ఒకసారి ఆలోచించుకోండి, మీరు తింటుంది ఏంటి, చికెనేనా? ఎప్పుడైనా రోడ్ సైడ్ కనిపించిన ఓ బాగుంది మంచిగా క్రిస్పీగా కనిపిస్తుంది తినకండి, that's the worst. మీరు దానికన్నా చండాల మీ కడుపుకి మీరు అసలు ఇంకేం చేయలేరు. ఇలాంటి ఘటనలు ఎక్కువ అవ్వడం వల్ల డాక్టర్స్ కూడా కొన్ని రోజులు చికెన్ మానేయండి అంటున్నారు. అండ్ ఇప్పుడు తమిళనాడులో బర్డ్ ఫ్లూ రన్ అవుతుంది. సో బెటర్ కొన్ని రోజుల పాటు నాన్ వెజ్, అది మటన్ అయినా చికెన్ అయినా ప్రాన్స్ అయినా ఏదైనా సరే కంప్లీట్గా మానేయడం బెటర్. దానివల్ల మన హెల్తే మనకి బెటర్ ఉంటుంది. సో జగద్గిరి జగద్గిరి గుట్టలో జరిగిన ఈ ఇన్సిడెంట్ పైన మీరేమన్నా ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇది వాడి వీడియో. ఇంకా వీడియోతో మళ్ళీ కలుస్తాం. అంటే కీప్ వాచింగ్ ManamTV.